నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ జగన్ సర్కారు విపరీత ధోరణులకు ఒడిగడుతోంది. నేడో రేపో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్న క్రమంలో ఇప్పుడు సడన్ గా మంత్రివర్గ సమావేశం నిర్వహణకు ఏర్పాట్లు చేస్తుండటంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. ఇదంతా ఎందుకంటే ఎన్నికల కోడ్ ప్రకటన వచ్చేలోపు జగన్ సర్కారు మరో 7,000 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకేనని తెలుస్తోంది. మైనింగ్ శాఖ ద్వారా రుణం సమకూర్చుకునేందుకు దస్త్రాన్ని కదిపిందని, ఈ దస్త్రానికి మంత్రివర్గ ఆమోదం తప్పనిసరని తెలిసిందే. దీంతో ఆన్లైన్లోనే మంత్రుల నుంచి ఆమోదం తీసుకునేలా నేడు గాని రేపు గాని ఈ వ్యవహారం పూర్తయ్యేలా జగన్ కుట్రపూరిత ప్లాన్ చేశారని తెలుస్తోంది. మైనింగ్ శాఖ పేరుతో రుణం తీసుకుంటున్నా ఆ సొమ్మంతా ప్రభుత్వమే ఉపయోగించనున్నట్టు తెలుస్తోంది. ఆ సొమ్మును నేషనల్ సెక్యూరిటీస్ డిపాజిటరీ లిమిటెడ్ లో లిస్టింగ్ చేసి బాండ్ల ద్వారా ఏపీఎండీసీ రుణం తీసుకోనుంది. బాండ్ల ద్వారా రుణం తీసుకుని ప్రభుత్వానికి ఇచ్చేందుకు ఉత్సాహం చూపుతున్న ఏపీఎండీసీకి వడ్డీ అధిక భారం కానుంది. 10 ఏళ్ల పాటు ఒక్క సంవత్సరానికి 610 కోట్ల రూపాయల మేర వడ్డీ చెల్లించాలి. రుణం వాడుకోకుండా వడ్డీ మాత్రం కట్టడం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ అవసరాల కోసం కనీసం 2,000 కోట్ల రూపాయలైనా ఉంచుకునేలా చూడాలని పలువురు అధికారులు ఆ సంస్థ ఎండీకి సూచించినట్టు తెలుస్తోంది. అయినా మొత్తం రుణాన్ని ప్రభుత్వానికి ఇచ్చేందుకే ఎండీ నిర్ణయించారని సమాచారం. మొత్తానికి ఇప్పటికే రుణభారంతో పాతాళానికి కుంగిపోయిన ఏపీకి ఇప్పుడు ఎన్నికల వేళ మరో 7,000 కోట్ల రూపాయల అదనపు రుణం వచ్చి చేరడంతో ఇక రాష్ట్రం కోలుకోలేని పరిస్థితే లేదని విశ్లేషకులు అంటున్నారు.